మనోజ్ అకౌంట్ స్టేట్మెంట్ తీసుకొచ్చి కల్పన వేసిన డబ్బు గురించి బయటపెట్టిన శృతి, రోహిణి చెంప పగలగొట్టిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? మనోజ్ అకౌంట్ స్టేట్మెంట్ తీసుకొచ్చి శృతి ఏం బయట పెట్టింది? మరి కల్పన వేసిన డబ్బు గురించి తెలిసి ప్రభావతి ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండెనిండా గుడిగంటలు రాబోయే ఎపిసోడ్స్ లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక మీనా అయితే ఇటు మోనిక గురించి బాలు దగ్గర దాచిపెడుతుంది. ఇక పార్వతమ్మకు బాగోలేదని మీనా చూడటానికి వెళ్ళినప్పుడు శివ గుణతో పాటు రావడం చూసినటువంటి మీనా గుణాని గట్టిగానే తిడుతుంది. తాగుబోతు వెధవలతోటి ఎందుకు తిరుగుతున్నావురా అంటూ శివాన్ని తిడుతుంది. నన్ను పట్టుకుని తాగుబోతు వెధవ అంటుందా అని చెప్పని అనుకుంటాడు ఇక గుణ. దీనికి నేను రివెంజ్ తీర్చుకోకుండా వదలను అని చెప్పని అనుకుంటాడు. ఈలోపు ఇక బాలుకి ఒక బుడబుక్కలతను వచ్చి ఈరోజైతే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, లేకపోతే నువ్వు చాలా కోల్పోవాల్సి వస్తుంది అని చెప్పి చెప్తాడు. మన బాలు అవేమీ నమ్మడు కదా, అదేం పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇక ఈలోపే ఎమ్మెల్యే ఫోన్ చేశాడని చెప్పి అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఒక కారు కొన్నానట, సెకండ్స్లో కారు కొనడానికి వేరెవరినో పిలవడం ఎందుకని నిన్నే పిలిచాను అని చెప్పి చెప్పిన తర్వాత బాలు మంచి కారు సెలెక్ట్ చేయడంతో ఇక ఎమ్మెల్యే ఆ కారు తీసుకుంటాడు తన ఫ్రెండ్ కోసం. అయిపోయాక నైట్ పార్టీ జరుగుతూ ఉంటుంది. అక్కడే గుణ కూడా ఉంటాడు. వాడు బాలు నేను తాగను అన్న కొద్దీ ఎమ్మెల్యే తాగించడంతో ఇక బాలుని వీడియో తీసి, బాలు తాగేసి బయటకు వస్తూ ఉన్న టైంలో అదంతా కూడా వీడియో తీసి మొత్తం సోషల్ మీడియాలో ప్రచారం చేయడంతో ఇక ఎవరు కూడా బాలు కారు ఎక్కరు సరికదా. ఇక కార్స్ అసోసియేషన్లో కూడా బాలు గురించి చెడుగా మాట్లాడుకోవటం మొదలుపెట్టి ఇక నీ కార్ని అసోసియేషన్లో పెట్టడానికి వీల్లేదు బాలు, ఎందుకంటే కస్టమర్స్ మీ డ్రైవర్స్ అంతా ఇలానే ఉంటారని మాట్లాడటం మొదలు పెడుతున్నారు, దయచేసి ఏమీ అనుకోకు అని చెప్పి చెప్తారు. ఇక ఇదే అదును చూసుకుని రోహిణి ఇంట్లో రెచ్చిపోతూ ఉంటుంది. తాగుబోతుల్లా బ్రతకడం కంటే నా మొగుడులాగా గుడి ముందు అడుక్కు తింటం మేలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. చూసి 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 మీనా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన శృతికి కోపం వస్తుంది. ఇక ఇక్కడ మనోజ్ రోహిణి అయితే విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. పార్టీలు అంటారు, సినిమాలు అంటారు, షికార్లు అంటారు, బిర్యానీలు అంటారు. ఇలా బాలు వాళ్ళు డౌన్ఫాల్లో ఉన్నప్పుడు వీళ్ళు బాగా రెచ్చిపోవటం చూసిన శృతి అసలు వీళ్ళకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? నిజంగానే వాళ్ళ నాన్న పంపించాడా, లేకపోతే బాలు అన్నట్టుగానే ఆ కల్పన డబ్బు తీసుకొచ్చిస్తే వీళ్ళు నాటకం ఆడుతున్నారా అని ఆలోచించి మీనా దగ్గరకు వచ్చి, మీనా నేను ఒక చిన్న స్ట్రింగ్ ఆపరేషన్ చేద్దాం అనుకుంటున్నాను అంటుంది. ఏంటది అని మీనా అడుగుతూ చాలా విసుగ్గా మాట్లాడుతుంటే, నాకు నువ్వు ఎంత విసుగ్గా మాట్లాడుతున్నావో ఎందుకో తెలుసు, నువ్వేం కంగారు పడకు, అసలు వీళ్ళు బాలుని టార్గెట్ చేసి కావాలని చేస్తున్నారు కాబట్టి వీళ్ళ బండారం బయట పెడతాను అంటుంది. ఎలా శృతి, ఏం చేయగలం మనం అని అనగానే చెప్తానుగా, కంగారు పడకు అని చెప్పేసేసి ఇక తన ఫ్రెండ్ బ్యాంకులో ఉంటే తనకి కాల్ చేస్తుంది. నేను అకౌంట్ నంబర్ చెప్తాను, ఆ స్టేట్మెంట్ పంపవే డీటెయిల్డ్గా అంటుంది. సరే అయితే అని చెప్పి అనగానే మనోజ్ అకౌంట్ నంబర్ని తన ఫోన్ నుంచి సంపాదిస్తుంది శృతి. ఇక వెంటనే ఆ నెంబర్ పంపించేసరికి తను మొత్తం పంపుతుంది. ఆ స్టేట్మెంట్లో కల్పన అకౌంట్ నుంచి మనోజ్ అకౌంట్కి డబ్బు వచ్చినట్టుగా క్లియర్గా ఉంటుంది. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కల్పన. ఇక రోహిణి, మనోజ్, బాలు, మీనా అని పిలుస్తుంది. రవి శృతి పక్కనే ఉంటాడు. ఏమైంది శృతి అంటే, అబ్బబ్బబ్బబ్బా, ప్రపంచంలో ఎక్కడా జరగని వింత ఇక్కడ జరుగుతోంది. భార్య మీద ప్రేమంటే ఏంటో మనోజ్ గారు బాగా చాటారు అని చెప్పని అంటుంది. ఏంటమ్మా ఏం జరిగింది? వాళ్ళ నాన్న పంపిన డబ్బు వృధా చేయకూడదు అని చెప్పి రోహిణి చెప్పడం మనోజ్కి బాగా నచ్చింది, అందుకే రోహిణి అంటే చాలా ఇష్టం వాడికి అనగానే, అవునా అత్తయ్య గారు, మీకు అలా అనిపిస్తోందా? నాకెందుకో భార్య గీసిన గీటు దాటట్లేదేమో అనిపిస్తోంది అంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, భార్య గీసిన గీటు దాటని వాడు ఇంకొకడున్నాడు, అదిగో ఆ బాలుగాడు, చెడ్డ పేరు తెచ్చుకొని పని పాట లేకుండా ఇంట్లో కూర్చున్నాడు. నా పెద్ద కొడుకు అంత అవసరమేముంది, వాడిప్పుడు బిజినెస్ చేసుకోవటానికి డబ్బు రెడీగా పెట్టు కూర్చున్నాడు అనగానే, ఎవరి డబ్బు అత్తయ్య గారు అంటుంది శృతి. ఎవరి డబ్బేంటమ్మా, రోహిణి వాళ్ళ నాన్న వేసింది అంటుంది. అవునా రోహిణి, మీ నాన్న జైల్లోంచి పంపించారా లేక మీ మామయ్య చేత పంపించారా అంటుంది. మా మామయ్య చేతే పంపించారు, మా మామయ్య అప్పుడు మర్చిపోయాడట, అందుకోసమనే మనోజ్ అకౌంట్కి వేస్తానన్నాడు, మా నాన్న మిగిలిన డబ్బులు పంపిస్తారట అని చెప్పని అంటుంది. అవునా, మనోజ్ అకౌంట్కి ఎవరి అకౌంట్లోంచి వేస్తానన్నారు అనగానే, మా నాన్న అకౌంట్ నుంచే, మా నాన్న అకౌంట్ అంతా ఇప్పుడు ఆపరేట్ చేస్తుంది మా మామయ్య కదా అంటుంది. ఓ అలాగా, అంటే మీ మామయ్య అకౌంట్ నుంచి, మీ నాన్న అకౌంట్ నుంచి ఇప్పుడు మనోజ్ అకౌంట్కి ఎంత డబ్బు పడింది అని అడుగుతుంది. ఏంటి శృతి, నీకేం కావాలి అసలు, ఏంటి క్వశ్చనింగ్ అంతా, అత్తయ్య ఏంటిదంతా అంటుంది. ఏంటమ్మా శృతి, ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నావు అనగానే, మరి పోయింది 40 లక్షలు, ఇక్కడ టోటల్గా తేలుతోంది కూడా 40 లక్షలు అని బాలు అప్పటి నుంచి గొడవ పడుతున్నారు కదా, కానీ 40 లక్షలకి బదులుగా 45 లక్షలు వచ్చాయి అత్తయ్య అంటుంది. షాక్ అయిపోతుంది రోహిణి. 45 లక్షలేంటి అని చెప్పని అనగానే, నీకు తెలీదా రోహిణి, మనోజ్ నీకు చెప్పలేదా, 45 లక్షలు వచ్చాయి మనోజ్ అకౌంట్కి అని అనగానే షాక్ అయిపోతుంది. అంటే నాన్న మొత్తం వేసేసాడా మనోజ్, నువ్వు చూసుకోలేదా ఏంటి అని అనగానే, అయినా నువ్వు 40 లక్షలు అడిగితే 45 లక్షలు ఎలా వేస్తారు? సరే వేశారు పో, వేసిన వాళ్ళు మీ నాన్న అకౌంట్ నుంచి వేయాలి కదా అనగానే, వాళ్ళ నాన్న అకౌంట్ నుంచే వేశారని చెప్పింది కదమ్మా, ఇంకా నువ్వేం డౌట్ పడుతున్నావు అనగానే, అత్తయ్య గారు మీరు కాస్త ఆ ఎగ్జైట్మెంట్ తగ్గించుకుంటే నిజాలు బయటకు వస్తాయి అంటుంది. ఏంటమ్మా ఏం జరిగింది అనగానే, మామయ్య గారు ఈ స్టేట్మెంట్ చూడండి అని చెప్పి చూపిస్తుంది. ఈలోపు బాలు ఏమైంది శృతి అని చెప్పని, సారీ ఏమైంది డబ్బుడమ్మా అంటాడు. నువ్వు అనుమానించిందే నిజమైంది బాలు అంటుంది. ఏంట్రా రవి అంటే, అవునన్నయ్య నువ్వు అనుమానించిందే నిజమైంది. మనోజ్ గాడికి డబ్బు వాళ్ళ మామగారి దగ్గర నుంచి రాలేదు, కల్పనే డబ్బు తిరిగిచ్చింది. 40 లక్షలకి బదులు 45 లక్షలు వాడి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసింది. ఆ స్టేట్మెంటే అది. అందులో నుంచి 25 లక్షలు తీసుకొచ్చి మన పెద్దొదిన గారు వాళ్ళ నాన్న తన కోసం పంపించాడు అని చెప్పి ఇక్కడ మనందరి నెత్తి మీద కుచ్చుటోపి పెడుతోంది. తనగానే ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ప్రభావతి వెంటనే రోహిణి వంక చూస్తూ, ఏంటి రోహిణి ఇదంతా నిజమేనా అని అంటుంది. ఆ అత్తయ్య గారు, అదేం లేదు అత్తయ్య గారు, మా డాడీ అకౌంట్లో నుంచే వేశారు. ఏంటి మనోజ్ కల్పన అంటున్నారేంటి, కల్పన నీకు కనిపించిందా అనగానే ఇక అప్పుడు పోలీసులు ఇంటికి వస్తారు. వచ్చేసరికి ఎవరు బాబు ఎందుకు వచ్చారు అని చెప్పి సత్యం అడుగుతాడు. ఇక్కడ మనోజ్ రోహిణి అనగానే, అవును మా అబ్బాయి కోడలు అంటే, అదేనండి ఆ రోజున మీకు పోలీస్ స్టేషన్లో ఆ కల్పన అనే ఆవిడ 45 లక్షలు వేసేశారు కదా, అది క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకురమ్మన్నారు మా సార్, మీకు డబ్బు ముట్టినట్టుగా సంతకాలు పెట్టండి అని చెప్పని అంటారు కానిస్టేబుల్స్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. వెంటనే మనోజ్ సంతకం పెట్టి మీరు వెళ్ళండి వెళ్ళండి అనగానే, అది ఇంకా నేను సాక్ష్యాధారాలు చూపించాల్సిన అవసరం ఉందేమో అనుకున్నాను, బట్ చాలా ఈజీగా దొరికిపోయారే అత్తయ్య గారు. చూశారు కదా, డబ్బు వచ్చింది మన ఇంటిది, ఎవ్వరింటి దగ్గర నుంచి మన ఇంటికి రాలేదు, అది మొత్తం మామయ్య గారి కష్టార్జితం. సో మొత్తం 45 లక్షలు అక్కడ పెట్టమనండి, వడ్డీతో సహా వసూలు చేశారు కదా అంటుంది శృతి. షాక్ అయిన రోహిణి అలా చూస్తూ ఉండిపోయేసరికి ప్రభావతి వచ్చి రోహిణి చంప చెళ్ళు అనిపించి, ఛీ నిజంగానే మీ నాన్న లేడు అని ఇప్పుడు అర్థమైపోయింది, నువ్వు ఈ నాటకాలన్నీ ఆడుతున్నావని కూడా అర్థమైపోయింది, ఇక చూపిస్తాను నీకు ఈ ప్రభావతి అంటే ఏంటో అంటూ డబ్బెదిరా అని అడుగుతుంది. అమ్మ బ్యాంకులో ఉంది అనగానే, రే రవి వాడితో పాటు వెళ్ళి డబ్బులు మొత్తం డ్రా చేసి తీసుకురా అని అంటే బాలు వెళ్తాడులే అంటాడు సత్యం. వద్దులేండి, ఇప్పటికే బయట చాలా మంది చాలా రకాలుగా వాడిని ఇబ్బంది పెడుతున్నారు, వాడు కూడా శుభ్రంగా కారు అమ్మేసేసి ఏదైనా వ్యాపారం పెట్టుకుంటే పోతుంది అని అనగానే ఒక్కసారిగా సత్యమే షాక్ అవుతాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.